Nara Lokesh.
Yes.
Nara Lokesh సంబంధించినటువంటి దాంట్లో తాను ఎవరూ ఊహించని విధంగా ఎడ్యుకేషన్ని ఆయన టేకప్ చేశాడు. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ టేకప్ చేశాడు. అసలు ఎడ్యుకేషన్ తీసుకుంటారని ఎవరూ అనుకోలేదు. కానీ ఆయన ఎడ్యుకేషన్ తీసుకున్న తర్వాత ఎందుకు తీసుకున్నారు అనేటువంటి చర్చ జరుగుతూ ఉంటే ఆయన నెల రోజుల వ్యవధిలో ఎడ్యుకేషన్ అనేటువంటి దాంట్లో ఎవరూ ఊహించినటువంటిది ఒక అద్భుతమైనటువంటి ఆయన చేసినటువంటి అంశం. ఎవరైతే 25 మంది పిల్లలు వాళ్ళు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి అన్యాయం జరుగుతూ ఉంటే వాళ్ళు ఒక మెసేజ్ పెడితే వాళ్ళ సీట్ల విషయంలో ఎన్ఐటి కావచ్చు, వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయం మెసేజ్ పెడితే దాన్ని తీసుకుని వెంటనే దానికి యాక్షన్లోకి వెళ్ళి అదేవిధంగా ముఖ్యమంత్రి కార్యాలయంతో సంప్రదించి వాళ్ళందరికీ ఇమీడియట్లీగా ఆర్డర్స్ పాస్ చేసి వాళ్ళందరికీ సీట్లు వచ్చే విధంగా చేయటం.
అవును.
ఒక్కరోజే టైం ఉంది, 24 గంటల్లో కనుక ఆయన రెస్పాండ్ కాకపోతే వాళ్ళందరి భవిష్యత్తు తీవ్రమైన అన్యాయం అయిపోయేది.
అవునండి.
వాళ్ళందరికీ అండగా నిలబడి 25 మంది దివ్యాంగులు నిజంగా వాళ్ళకి అది లేకపోతే వాళ్ళ జీవితాలు ఏమైపోయాయో, అసలు చాలామంది అన్యాయం అయిపోయారు.
అవును.
వాళ్ళందరికీ వెంటనే వాళ్ళకి ఉపాధి కల్పిన పరిస్థితి.
రెస్పాండ్ అయ్యారు.
ఇక అదేవిధంగా విద్యా వ్యవస్థలో ప్రక్షాళన తీసుకొని రావటం, ఉపాధ్యాయులు అనేటువంటి వాళ్ళు బాత్రూమ్ల ఫోటోలు లేకపోతే రూమ్లో ఫోటోలు లేకపోతే ఇవన్నీ ఫోటోలు తీయటం కాదు మీరు అందరూ చేయాల్సింది, మీరు పిల్లలకు సరైనటువంటి విద్యను బోధించండి అని చెప్పని వాళ్ళందరినీ తీసేయటం, ఆ ఫోన్లు ఫోటోలు తీసేయడం సిస్టమ్ను మొత్తాన్నిటిని తీసి పక్కన పడేసేయండి అని చెప్పటం, వాళ్ళందరినీ కూడా ఆ విధంగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయటం.
ఈ యాప్స్ అన్నీ. ఎస్. ఎస్.
అదేవిధంగా ప్రజా దర్బార్ అనేటువంటి దాన్ని పెట్టి ఎవరైతే ప్రజా దర్బార్ ద్వారా అక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరినీ ముందు కాన్స్టిట్యున్సీ వరకు అనుకున్నారు, కానీ అక్కడ చూస్తే ఇప్పుడు రోజుకి 1000 మంది అవుతున్నారు తమ ఫిర్యాదులతో వచ్చి కలుస్తున్నటువంటి వాళ్ళు.
అవును. ఎస్.
అందులో అప్పటికప్పుడే చేయగలిగినటువంటి అన్నీ కూడా వెంటనే తక్షణం చేసి పరిష్కరించే దిశగా అడుగులు వేయటం అనేటువంటిది అక్కడి నుంచి జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. వీటన్నిటితో పాటు ఎవరైతే విద్యా వ్యవస్థను టేకప్ చేసిన తర్వాత ఫస్ట్ తీసుకొచ్చినటువంటిది మెగా డిఎస్సి.
ఎస్.
మెగా డిఎస్సి ద్వారా 16,347 ఉద్యోగాలని అందించినటువంటి తీసుకొస్తున్నటువంటి ఘనత అది విద్యాశాఖ మంత్రిగా అది నారా లోకేష్ గారికే దక్కేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఎస్. అవును సార్.
ఇక అదేవిధంగా 8 లక్షల మంది విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వకుండా గత ప్రభుత్వం ఆపేస్తే వాటన్నిటిని కూడా విద్యాశాఖను ఇది చేయటం.
వెంటనే. అవును సార్.
అదేవిధంగా విద్యా వ్యవస్థలో 3,480 కోట్ల రూపాయల బకాయిలు పెట్టింది. ఏది ఈ ఎగ్ అయితేనేమి, లేకపోతే చిక్కీలు అయితేనేమి, లేదా వాళ్ళకి సంబంధించినటువంటి స్కూల్స్కి సంబంధించి చెల్లించాల్సినటువంటి బకాయిలు వాటన్నిటినీ ఇమీడియట్లీగా తక్షణం చెల్లించే విధంగా అడుగులు వేయటం, వాటన్నిటినీ మెరుగైనటువంటి విద్యను అందిస్తే భవిష్యత్తులో పిల్లలందరూ కూడా ప్రయోజకులు అవుతారు, విద్యార్థులందరూ ప్రయోజకులు అవుతారు, అది రాష్ట్రానికి బలమైనటువంటి పునాది అవుతుందనేటువంటి ఆ లక్ష్యం దిశగా ఆ విధంగా అడుగులు వేయటం అనేటువంటిది జరుగుతూ ఉంది.
ఎస్. బకాయిలు. ఎస్.
ఇక IT హబ్గా విశాఖ, ఎలక్ట్రానిక్ హబ్గా తిరుపతిని తీసుకొచ్చేందుకు కూడా ఆయన ఒక ప్రణాళికతో ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ రకమైనటువంటి వేగవంతమైనటువంటి విధానాలతో ఆయన ముందుకు వెళుతూ ఉన్నారు. అదేవిధంగా పార్టీ కార్యక్రమాలకు ఎక్కువ టైం పెడుతున్నారు. అయితే మరింత ఎక్కువగా ఏదైతే మనం ఇందాక చంద్రబాబు నాయుడు గారికి చెప్పినటువంటి అంశం ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, వీళ్ళు ముగ్గురే చేసేది. మిగిలిన వాళ్ళు ఎవరికి దీంట్లో మిగిలిన మినిమం పాత్ర అందరిది కూడా నామమాత్రం పాత్రే. ఇటు టీడీపీ కావచ్చు, ఇటు జనసేన కావచ్చు, తక్షణం పదవులు కావాలి అని కోరుకుంటా ఉన్నారు పనిచేసినటువంటి వాళ్ళు. వాళ్ళందరికీ కూడా తక్షణం ఆ పదవులు ఇచ్చే విధంగా అడుగులు వేస్తే బాగుంటుంది అనేటువంటిది కూడా అభిప్రాయం కలుగుతూ ఉంది.